కార్యక్రమం లైవ్ కార్యక్రమం జరుగుతుంది. సిబిఎల్ ఒంగోలు బుల్స్ అని రైట్ సైడ్ జరుపుకొని మంచి పోటీనిచ్చే జత, మంచి పోటీనిస్తే జత కూడా. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా కమ్మాయి, నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు, పుట్లపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. ఆ తదుపరి జత వారు మేడ వంశీరెడ్డి గారు, బైసీపల్లి కంబైన్ జత. మొదటి రౌండ్ రెండు వందల నలభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏ బాబు తిరిగి నాకు వెళ్ళకు, తిరక్క ముందు నీళ్ళు పోసుకోండి. కేకలు కేక సార్ చెప్పుకోండి జాగ్రత్త. కెవ్వు కేక. ఆహా! రెండవ రౌండ్ నాలుగు వందల ఎనభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న డిసిఎస్ఆర్ గారి జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా, నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు, పుట్లంపల్లి, కడప జిల్లా వారి కంబైన్ జత పోటీలో ఉన్నాయి.
ఆ, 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 ఓకే ఊర్రా కాలేజ్
పూర్తిగా పట్టుకోవాలి. మూడవ రౌండ్ ఏడు వందల ఇరవై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం మరి వరదారెడ్డి గారు మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట. చేతులు తగలద్దు ప్రదర్శన జరిగేటప్పుడు. కేక. గౌరవనీయులు చిత్తా శివారెడ్డి గారు నలభై ఎనిమిదవ డివిజన్ ఇన్ఛార్జ్ గారు, చిత్తూరు రెడ్డి హుస్సేన్ గారు నలభై ఏడవ డివిజన్ ఇన్ఛార్జ్ గారు ఆధ్వర్యంలో పోటీలు జరుగుతున్నాయి. నాలుగవ రౌండ్ తొమ్మిది వందల అరవై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి, ఆషామాషి కాదు.
పూలు పడు అదే
అబ్బా, దీపావళి పటాకులు వెళ్ళినట్టే పటా పటా.
పాలు పడాకు సర్కిల్ ఆతానే అప్పించు ఫుల్ ఎంజాయ్ అప్పు.
మీరు కోట్లోకి రావద్దని బయట పక్క.
రెడీ.
ఐదవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో వడ్డమాని విశ్వనాథరెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్ గారి జత కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో వైవీఆర్ఆర్ బోక్స్ రెడ్డిచెల్ల వెంకటరామిరెడ్డి గారు, అలంకర్పల్లి, తాడిగట్ల, కడప జిల్లా. బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు, రోకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆరవ రౌండ్ పద్నాలుగు వందల నలభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న వడ్డమాన విశ్వనాథ రెడ్డి గారి జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి, నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు పుట్లపల్లి, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చిరడు ఆ పక్క వెళ్ళిపోవాలి. లే లే కొల్ల మార్చుకుంటాను నేను. ఏడవ రౌండ్ పదహారు వందల ఎనభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న వడ్డమాన విశ్వనాథ రెడ్డి గారి జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎక్కడన్నా అక్కడే ఉండండి, తిరగద్దు. సిబిఎల్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ కార్యక్రమం లైవ్ కార్యక్రమం జరుగుతుంది, గమనించుకోవాల్సిందిగా విజ్ఞప్తి. కేక. ఎనిమిదవ రౌండ్ పంతొమ్మిది వందల ఇరవై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న వడ్డమాన విశ్వనాథ రెడ్డి గారి జత కన్నా ఇరవై సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కేక. ప్రదర్శన జరిగేటప్పుడు చేతులతో తొయ్యరాదు, తాకరాదు. సారథులకు విజ్ఞప్తి. అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత మాత్రమే రాడు తీయాలి, గమనించుకోవాలి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నూట అరవై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కేవలం పదమూడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. వరదారెడ్డి గారు, అవకాశం యాభై వేల రూపాయల కట్ట కట్ట.
ఫోన్ పే అవసరం, క్యాష్ రెడీగా ఉంది శివారెడ్డి అక్కడ. అట్ట ఐదు వందలకైపోలే. అబ్బో, పదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉన్నది. పదకొండవ రౌండ్ రెండు వేల ఆరు వందల నలభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి కేవలం ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి కొనసాగుతున్నారు. కేకలు మీరొచ్చే కేకలు చప్పట్లు గట్టి పోటీనిస్తున్నాయి. నా అక్కడ నిలబడుకో రావద్దు, ప్లీజ్ నిలబడుకోవాల్సిందే. కేక. పన్నెండవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల ఎనభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. నాగిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు, పుట్లంపల్లి, కడప జిల్లా వారి కంబైన్ జత పోటీలో ఉన్నాయి.
పదమూడవ రౌండ్ మూడు వేల నూట ఇరవై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్న ఈ రౌండ్లో మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. అవకాశం మరి యాభై వేల రూపాయల కట్ట చిట్టా శివారెడ్డి గారు ఇక్కడ రెడీగా ఉంది. కేక. పద్నాలుగవ రౌండ్ మూడు వేల మూడు వందల అరవై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్నాలుగవ రౌండ్లో చెప్పమంటారా చెప్పారా? పదకొండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. జాగ్రత్త, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. వరదారెడ్డి గారు చేతులు తగలద్దన్నా, జాగ్రత్త దిగేటప్పుడు. పదహైదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదవ రౌండ్లో ఇప్పుడు ఒకసారి చెప్పమంటారా చెప్పాలా? పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. వార్తాన్ని మెజార్టీగా బద్వేల్ నాటి కృష్ణపట్నం పూర్తికే సెకండ్ హాఫ్ లో సినిమా. పైన ఎండ కింద మంట చూసుకోవాలిగా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్ తగ్గేదని.
సమయం మీకు ఐదు నిమిషాలు. పదహారవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల నలభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కేవలం నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో తగ్గింది మెజార్టీ. అటు చివరికి వెళ్ళి తిరిగి అటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నలభై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. పదిహేడవ రౌండ్ నాలుగు వేల ఎనభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదిహేడవ రౌండ్లో నాలుగు నిమిషాల సమయం. పదిహేడవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి మిత్రమా. తిరిగేశాడు రికార్డుగా. వచ్చే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్ ఎర్రదారెడ్డి గారు తొక్కు మొత్తగా తొక్కేస్తున్నాడు ఎక్సలెంట్గా. సరే కేకలేయాలా రైతు సోదరులారా? మీరిచ్చే చప్పట్లు విజయ్ కేకలు రావని ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. పద్దెనిమిదవ రౌండ్ నాలుగు వేల మూడు వందల ఇరవై అడుగుల దూరాన్ని సమయం మూడు నిమిషాలు పదహారు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్దెనిమిదవ రౌండ్లో మీ జత ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పంతొమ్మిదవ రౌండ్ వందారెడ్డి గారు. అబ్బో, అటు చివరికి వెళ్ళాలి. అన్నా గంగిరెడ్డి అన్న, మీరేం చెప్పొద్దు, నిలబడుకో బాబు, మీరు నిలబడుకోండి. ఎక్కడ ఎక్కడ మేము అదో బయటికి పంపి వాళ్ళని ఒప్పుకోలేరు. వాళ్ళు ఏం చెప్పొద్దు ఇక్కడ.
సమయం బయటికి వెళ్ళిపోండి, రానియకండి. సమయం మీకు రెండు నిమిషాలు. పంతొమ్మిదవ రౌండ్ పదిహేడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అరవై తొమ్మిది అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే వరదారెడ్డి గారు యాభై వేల రూపాయల కట్ట కట్ట.
ఏ దూరం పోతున్నా మనిషి.
ఇటు చివరికి వచ్చి తిరిగి అరవై తొమ్మిది అడుగుల పదంగులాలు. సరి కేకలయ్యారా? కేక. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. ఇంకా ఇరవై రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకుని తిరిగి అరవై తొమ్మిది అడుగుల పదంగులాల దూరాన్ని లాగాలి. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇరవై ఒకటి.
సమయం పది.